హాయ్ అందరికీ, welcome back to our YouTube channel. ఈ వీడియో వచ్చేసి డే టూ వ్లాగ్. డే టూలో మేము ఏమేం ప్లేసెస్కి వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళాము అనేది వీడియోలో ఉంటుంది, చూసేయండి. సో డే టూ స్టార్టింగ్ మేము ఫ్రెష్ అప్ అయ్యాక బ్రేక్ఫాస్ట్ చేద్దామని సరవణ భవన్కి వెళ్ళాము. ఆల్రెడీ మీరు అందరూ డే వన్ వ్లాగ్ చూసి ఉంటారు, మేము ఎక్కడికి వెళ్ళాము, ఏ ట్రిప్కి వెళ్ళాము అనేది. సో మేము తీసుకున్న మోటల్ నుంచి మేము సరవణ భవన్కి వచ్చాము. నియరెస్ట్ ప్లేసెస్ ఏంటి అని సెర్చ్ చేస్తే సో ఇక్కడికి వచ్చాము బ్రేక్ఫాస్ట్ చేయడానికి. బ్రేక్ఫాస్ట్లో వచ్చేసి థాలీ తీసుకున్నాం మేము. సో మేము వెళ్ళిన రెస్టారెంట్ అయితే ఇది సరవణ భవన్ కదా. సరవణ భవన్ అయితే చాలా ఫేమస్ యూఎస్లో, అండ్ ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. సో మేము బ్రేక్ఫాస్ట్ చేసి ఇప్పుడు మళ్ళీ వేరే ప్లేస్కి స్టార్ట్ అయిపోయాము. సో యాక్చువల్గా మేము తీసుకున్న మోటల్ వచ్చేసి న్యూ జెర్సీలో. సో న్యూ జెర్సీ నుంచి న్యూయార్క్ వెళ్తున్నాం ఇప్పుడు. న్యూ జెర్సీలో బ్రేక్ఫాస్ట్ చేసాము. సో బ్రేక్ఫాస్ట్ చేశాక మళ్ళీ న్యూ జెర్సీకి వెళ్తున్నాము. సో న్యూ జెర్సీకి వెళ్ళాలంటే ఎలాగో మనం టర్నల్ దాటేసి వెళ్ళాలి. ఆల్రెడీ ఆల్రెడీ నేను ఈ టర్నల్ గురించి నేను లాస్ట్ వీడియోలో చెప్ చెప్పాను, మొత్తం డిస్క్రైబ్ చేశాను డే వన్ బ్లాగ్లో. సో మీరు చూడకుంటే అది వెళ్ళి చూసేయండి. సో మేము బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళేలోపు స్టార్ట్ అయ్యేలోపు ఆల్మోస్ట్ లెవెన్ ట్వెల్వ్ అయిపోయింది. ఎందుకంటే నైట్ మేము లేట్గా పడుకున్నాం కదా, వేరే ప్లేసెస్కి వెళ్ళి వచ్చే వరకు లేట్ అయిపోయింది. సో ఫైనల్లీ మేము డే టూలో ఫస్ట్ వెళ్ళిన ప్లేస్ వచ్చేసి వెజిల్కి వెళ్ళాము. వెజిల్ వచ్చేసి న్యూయార్క్లో. వెజిల్ అంటే ఇక్కడ స్టాచ్యూ అనమాట. సో మాకైతే లక్కీగా వెజిల్కి ముందే పార్కింగ్ ప్లేస్ దొరికింది. సో అక్కడ కార్ పార్క్ చేసి మేము, సో మాకైతే మార్నింగ్ అయినా కూడా రోడ్ సైడ్ పార్క్ అయితే పార్కింగ్ దొరికింది దగ్గరలో, దానికి ఎదురుగానే. సో కార్ అయితే పార్క్ చేసుకున్నాం అక్కడ. అండ్ దాని చుట్టుపక్కల మొత్తం పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి మొత్తం. సో సైడ్కు ఉన్నాయన్నీ కంప్లీట్ బిల్డింగ్స్ అనమాట. ఇప్పుడు మేము నడుచుకుంటూ వెళ్తున్నాం విజిల్ దగ్గరికి. ఈ విజిల్ వచ్చేసి యూఎస్లో one of the largest architecture అనమాట. అండ్ డిజైనింగ్ అయితే చాలా బాగుంది, చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారు. సో ఆ డిజైనింగ్ డిఫరెంట్గా ఉంది. And two thousand five hundred steps ఉంటాయంట పైకి. సో మేము వెళ్ళింది మార్నింగ్ కాబట్టి అప్పుడు చాలామంది వచ్చారు. అండ్ ఇంకా మేము సమ్ పిక్స్ దిగాము అక్కడ, చాలా బాగా వచ్చాయి పిక్స్ మార్నింగ్ టైంలో కాబట్టి. అండ్ దానికి ఎదురుగానే ఒక ఫుడ్ కోర్ట్ ఉంది అక్కడ.
Games. Maybe a little bit more composure with the pucks. There's not a lot of ping pong in the neutral zone. Both teams are looking to make plays now.
Just like coming over. It has become a must-see viewing. Paul Maurice's.
అదే చెప్పింది ఇప్పుడు. అన్నయ్య, నేను ఏదన్నయ్య ఇప్పుడు చూపించి.
And Tunnel Authority. రే.
అప్పటి నుంచి ఏరోప్లేన్స్ ఇక్కడ పైనుంచి రావు.
ఉమ్.
ఇక్కడ నుంచి మొత్తం పడుతుంది. సో మేము ఇంకా ఫొటోస్ దిగి స్టార్ట్ అయిపోయాము. ఎక్కువసేపు అక్కడ ఉండలేదు, జస్ట్ ఫొటోస్ దిగాము, ఇంకా స్టార్ట్ అయిపోయాము. నెక్స్ట్ ప్లేసెస్ నెక్స్ట్ ప్లేస్కి వచ్చాము. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి బుల్ దగ్గరికి వచ్చాము. సో దీన్నే ఛార్జింగ్ బుల్ అంటారు. సో ఇక్కడైతే పెద్ద లైన్ ఉంది అసలు ఫొటోస్ దిగడానికి. మేము ఫొటోస్ దిగడానికి లైన్లో ఏం లేను, ఎందుకంటే మాకు లేట్ అయిపోతుంది అనేసి సైడ్కి ఉండి ఫొటోస్ దిగేసి వచ్చాము ఇంకా. సో ఛార్జింగ్ బుల్ దగ్గరనే పక్కకే ఇంకా వేరే వేరే ప్లేసెస్ ఉన్నాయి. సో మేము వేరే దగ్గర రోడ్ సైడ్ పార్క్ చేసి వచ్చేసి ఇంకా వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళాము. అక్కడే నడుచుకుంటూ వెళ్ళాము పక్క పక్కకే.
వస్తావా?
ఉమ్.
నేను పోతాను.
సో ఛార్జింగ్ బుల్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో లైక్ ఫైవ్ టెన్ మినిట్స్ డిస్టెన్స్లో. సో అక్కడ నుంచి చూడడానికి టూ త్రీ ప్లేసెస్ ఉంటాయి. సో ఛార్జింగ్ బుల్ దగ్గర నుంచి నడుచుకుంటూ వస్తే ఇక్కడ వన్ వరల్డ్ ట్రేడ్ సెంటర్ ఉంటుందన్నమాట. సో దీన్ని ఫ్రీడమ్ టవర్ కూడా అంటారు. సో బయట నుంచి చూస్తే అయితే చాలా బాగా అనిపించింది ఆ షేప్. సో డిజైనింగ్ అయితే చాలా బాగుంది. అండ్ బయట నుంచి మొత్తం ఒకలా షేప్లో ఉంది అండ్ ఇంకా వైట్ కలర్లో. సో ఎంట్రన్స్ వచ్చేసి అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి లోపలికి వెళ్ళొచ్చు మనం. సో మేము వెళ్ళాము. సో ఇక్కడ సమ్ పిక్స్ తీసుకున్నాము. పిక్స్ తీసుకున్నాక లోపలికి వెళ్ళాము. సో ఇప్పుడు మేము లోపలికి ఎంటర్ అయ్యాము. లోపల ఎంటర్ అయ్యాక ఫుల్ ఆఫ్ క్రౌడ్ ఉంది లోపల.
ఏం ప- పైనకి కిందకి తిరుగుతుంది?
సో లోపల మాత్రం ఇలా ఆకులెస్ షేప్లో ఉంది అండ్ కలర్ఫుల్గా చాలా కలర్ఫుల్ లైట్స్ పెట్టారు. అండ్ ఇంకా మేము పైకి కూడా వెళ్ళాము. పైకి వెళ్ళడానికి ఇంకా ఎక్సలేటర్స్ ఉన్నాయి. సో కలర్ఫుల్ లైట్స్తో పాటు అక్కడ మిడిల్లో అమెరికన్ ఫ్లాగ్ పెట్టారు అటు ఇటు ఆపోజిట్ సైడ్స్లో. కానీ చాలామంది అక్కడికి వచ్చి ఫొటోస్ ఇంకా దిగుతున్నారు. టోటల్ లోపల కూడా స్క్రీన్స్ ఉన్నాయి వాల్స్కి. సో లోపల రైల్వే స్టేషన్ ఇంకా సమ్ షాపింగ్ మాల్స్ ఉన్నాయంట ఇందులో. సో ఈ వన్ వరల్డ్ ట్రేడ్ సెంటర్ లోపల రైల్వే స్టేషన్ ఇంకా షాపింగ్ మాల్స్ అండ్ ఇంకా రెస్టారెంట్స్ అలా ఉన్నాయి. అండ్ లోపల నడుచుకుంటూ వెళ్తే చాలా దూరం ఉంది. ఇంకా ఎక్సలేటర్స్ అవన్నీ ఉన్నాయి. లోపలికి వెళ్ళి ఇంకా సమ్ ఫొటోస్ దిగాము. And next nine one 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 monument దగ్గరకు వచ్చాము, వన్ వరల్డ్ ట్రేడ్ సెంటర్ దగ్గర నుంచి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మోనమెంట్. బేసికల్లీ మేము అన్నీ చూస్తూ మోనమెంట్ దగ్గరకు వచ్చేసరికి ఆల్మోస్ట్ సెవెన్ దాటేసింది ఈవినింగ్. అండ్ మేమైతే లోపు అంటే దూరం నుంచి చూసాము, కొంచెం దగ్గర నుంచి వెళ్ళి చూడలేదు. అండ్ మోనమెంట్ దగ్గర నుంచి నడుచుకుంటూ వచ్చి ఇక్కడ ఫుడ్ కోర్ట్ దగ్గరకు వచ్చాము. సో ఈ ఫుడ్ కోర్ట్ దగ్గర వాళ్ళు రీజనబుల్ ప్రైస్లో ఫుడ్ సేల్ చేస్తారంట. సో అక్కడ ఫుడ్ తినేసి ఇంకా మేము బుక్ చేసుకున్న మోటల్కి అయితే వెళ్ళిపోయాము న్యూ జెర్సీకి. సో ఫైనలీ ఇది మన day two vlog. So day టూలో కవర్ చేసిన ప్లేసెస్ వెజల్ ఇంకా one world trade center, charging bull and monument. So ఇవి కవర్ చేసాము. అండ్ ఇప్పుడు మోటల్కి వెళ్తున్నాము ఇంకా. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel and hit the bell icon for more updates. Next day three vlog release చేస్తాను. Until then stay tune. Bye bye.